సింహపురి సంస్కృతి సమైక్య ఆర్గనైజ్ చేసినటువంటి ఈ అభినందన సభకి సింహపురి వాస్తవ్యుడిగా నెల్లూరు టౌన్ హాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి సంస్థ వ్యవస్థాపకులు శ్రీ రామ్జీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈరోజు నార్త్ ఈస్ట్ రీజన్, ఈశాన్య రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలకి సివిల్ ఏవియేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధిపతిగా, రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నేను నియమితులు కావడం జరిగింది. అక్కడ ఏడో తారీఖు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. రామ్జీ గారు మన నెల్లూరు సింహపురి నుంచి, నేను సింహపురి వాస్తవ్యుడిగా అస్సాంలో నా కార్యాలయంలో నేను పర్ఫామ్ చేస్తున్నా, అది నెల్లూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని నన్ను ఇక్కడికి ఆహ్వానించడం, దానికి సంబంధించి నేను ఇక్కడికి రావడం జరిగింది. నా అనుభవం ఆంధ్రప్రదేశ్లో గత పది సంవత్సరాలుగా నేను మన నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా రావడం జరిగింది. విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి ఎయిర్పోర్ట్లలో డైరెక్టర్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి పథంలో తీసుకెళ్లడంలో నాకు అవకాశం కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే నాతో వచ్చినటువంటి నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నా కొలీగ్స్కి కూడా అత్యంతమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా రాష్ట్రానికి, నా జిల్లాలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడబోయే ఎయిర్పోర్ట్కి కూడా, దగదర్తి ఎయిర్పోర్ట్కి కూడా ఇక్కడ రావాల్సిన సందర్భంలో నన్ను ఇక్కడికి భారత ప్రభుత్వం ప్రీ ఫీజిబిలిటీ స్టడీ మెంబర్గా ఇక్కడికి పంపటం, దాని గురించి కూడా నేను ఇక్కడికి రావడం, అది ముందుకు తీసుకెళ్ళడం, రాబో కాలంలో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో కూడా సివిల్ ఏవియేషన్ వ్యవస్థ ఉనికిని చాటుతూ ఇక్కడ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాల రూపకల్పనలో ఒక ఎకో సిస్టంలో హైవేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఈ ఎకో సిస్టంలో ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యువతకి అభివృద్ధి పరంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమంలో నా పాలిభాగస్తుడిగా నా కృషిని ముందుకు నెడుతూ, ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కూడా మీ మీడియా ద్వారా ఒక సలహానిస్తూ, చుట్టూ జరుగుతున్న ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని గమనిస్తూ, మీకు అత్యంతంగా ముందుకు వస్తున్న అవకాశాలను ఉపయోగించుకొని మీరు కూడా రాష్ట్రాన్ని, జిల్లాని, భారతదేశాన్ని ముందుకు తెలాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని అను- నాకు కోసం అరేంజ్ చేసినటువంటి రామ్జీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకి అత్యంత ముఖ్యంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సంస్కృతి సమైక్య ఇరవై తొమ్మిదో వార్షిక సందర్భంగా ఏడు స్టేట్స్కి, ఏడు రాష్ట్రాలకి ఈశాన్య ఇది రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నియమించిన మా మిత్రులు రాజకిషోర్ గారిని సింహపురి గడ్డ మీద అభినందించాలనే ఒక ఆశయంతో, ఎందుకంటే ఆయన ఒక స్ఫూర్తి ప్రేరణ కలిగించే విధంగా యువతకి ఉంటారని చెప్పి గౌరవించి ఆయన ఇక్కడ పిలిపించి సత్కరించడం జరిగింది. దానికి విచ్చేసినటువంటి మిత్ర బృందం రమణారెడ్డి గారు అయితేనేమి, మా సోదరుడు డోలేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, ఇంకా అనేక మంది మిత్రులు, అమ్మాయి డ్యాన్స్ అద్భుతమైనటువంటి డ్యాన్స్ అందించినటువంటి శృతి సమన్వయ అంతర్జాతీయ కళాకారిని ఆమెకైతేనేమి, మా సింసం పురస్కారాలు అందుకున్నటువంటి డాక్టర్ రాఘవరెడ్డి గారు, మెట్టు రాంప్రసాద్ గారు, విజయప్రకాష్ రావు గారు, మధు గారు, భాస్కర్ గారు, పూడి నరేంద్రన్ గారు, ఇంకా అనేక మంది ఇచ్చేశారు. అందుకు చాలా ఆనందంగా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు రూపొందించి సింహపురి ప్రజానికి అందించాలని ఆశయంతో ఉన్నాను. బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి సందర్భంగా పాడుతా తీయగాలోని పాడినటువంటి సింగర్స్, సినీ నేపథ్య గాయకులు నలభై మందితో వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖున ఇదే వేదిక మీద మేము కార్యక్రమం చేపట్టి తెలుసుకున్నాము. దానికి అందరూ కూడా వచ్చేసి అది కూడా రంజింప పరంగా ఉంటుందని మీకు తెలియజేస్తూ, పూర్వోపాధ్యులైనటువంటి వారి అందరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మీ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సంస్కృతి సమాఖ్య వ్యవస్థాపకులు గౌరవనీయులు రామ్జీ గారికి ముందుగా అభినందనలు. ఇంత పెద్ద ఇంతమంది పెద్దల సమక్షంలో నాకు సత్కారం జరగడం చాలా ఆనందదాయకంగా ఉంది. రాజకిషోర్ గారు, అలాగే ఎన్వి రామారెడ్డి గారు, డోలేంద్ర ప్రసాద్ గారు, ఇంకా పెద్దలు చాలా మంది ఈనాటి సమావేశానికి రావడం చాలా సంతోషదాయకం. ఇంతటి సమావేశాన్ని ఘనంగా చిత్రీకరించిన రామ్జీ గారికి సభాముఖంగా అభినందనలు తెలియజేసి, భవిష్యత్తులో మీరు చేసే కార్యక్రమాలకి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.
సమాజ సేవకుడు, సేవా తత్పరుడు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. మంచి మనిషి, సమాజంలో ఉండే కొన్ని రుగ్మతలు అరికట్టేయడానికి తన ప్రయత్నం తాను చేస్తున్నటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి సేవా తత్పరుడు.
సార్ గౌలన్న ప్రసాద్ గారు, సార్ పేరు సార్ నాకు తెలియదు కానీ వారిని నేను ఎన్నో సంవత్సరాల నుంచి, ఎందుకంటే మాకు గుండ్లపాలెం అనే పంచాయతీ మాది, సార్ వాళ్ళ ఊరికి మేము పక్క ఊరు మాది. సార్ వాళ్ళు పెద్దలందరూ కూడా మా పెద్దలకి బాగా సుపరిచితులు. వారి చేతుల మీదుగా ఈ అవార్డును, ఈ సన్మానాన్ని స్వీకరించడం హృదయపూర్వకంగా ఆనందంగా ఉంది. అలాగే పెద్దలు రాజకిషోర్ గారు, వెంకన్న గారు, అలాగే రమణారెడ్డి గారు ఇంతటి సన్మాన కార్యక్రమాన్ని చిన్న వయసులో నాకు చేసినటువంటి రామ్జీ గారికి, వారి సంస్థకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చిన్ని.
రామ్జీ గారికి శిష్యులు, మిత్రులు, సారు కనుపర్తిపాడు హై స్కూల్లో రిటైర్డ్ టీచర్. మనందరినీ కూడా మెజిషియన్తో
గురువు శ్రీ రామ్జీ గారు మ్యాజిక్ ఎంతో బాగా నేర్పించారు. ఇప్పుడు హైటెక్ మ్యూజిషియన్ గా ఇంటర్నేషనల్ గా నాకు ఫేమ్ రావడానికి ఇతనే కారణం అండి. వీరికి ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
The best engineering college Geethanjali engineering college అని పేరు తీసుకొచ్చినటువంటి సమా సంస్కృతి సమాఖ్య వారిచే చిరు సన్మాన కార్యక్రమం. Thank you sir. తర్వాత ఎప్పుడు భాస్కర్ రావు గారు వారిని కూడా సన్మానిస్తున్నాం. వారి సంబంధించిన వాళ్ళందరూ కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నిజంగా రామ్జీ గారు నా పోటీ వాళ్ళకి కూడా గుర్తింపు అనేది నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో మన విద్యార్థి రావటం కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు అంటే ఇది ఆషామాష కాదు, వారిలో కూడా సత్తా ఉంది, తప్పకుండా వారిని నిరూపించాలనేటువంటి ప్రయత్నంలో.
ఉపాధ్యాయులందరి కృషి వల్ల ఈరోజు వరుసగా ఈ మూడు సంవత్సరాలు కూడా five ninety three, five ninety four, five ninety marks తీసుకొచ్చి ఈరోజు మాకు ఆనందంగా ఉంది. నాకు వారి పురస్కారాలు అనుకోవటం, ముఖ్యంగా పెద్దలు డోలేంద్ర ప్రసాద్ గారి వారి ఆధ్వర్యంలో నేను ఈ పురస్కారం అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది sir. Thank you very much.
School assistant Z P S Chinnacheruku వారిని రాజ్ రాజ్ కిషోర్ గారు మరియు రామ్జీ గారు పూలమాలతో సత్కరిస్తున్నారు.
వారిని
పుట్టింది సింహపురి. ఇక్కడ సంస్కృతి అని ఆయన ఉద్దేశం. అంటే ఇందులో సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, శిల్పం మొదలైనవన్నీ కాకుండా ఇంకా మన నిజ జీవితంలో మన పెద్దవాళ్ళు మనకు నేర్పించినటువంటి ఆచార వ్యవహారాలు అన్నింటినీ కూడా ఈ సంస్కృతిలో మేళవింపబడి ఉన్నాయి.
K N R school head master గౌరవనీయులు శ్రీ ఎం విజయ్ ప్రకాష్ గారు, head master, K N R school, Nellore. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలకి మాత్రం తీసుకోవని రుజువు చేస్తూ రాష్ట్రంలోనే నో వేకెంట్ అని బోర్డు పెట్టి కేఎన్ఆర్ హై స్కూల్కి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పేరు తీసుకొచ్చినటువంటి అభినందనీయుడు శ్రీ ఎం జి ప్రకాష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా పదో తరగతి పరీక్షల్లో నెల్లూరులో అత్యధిక మార్కులు తీసుకొచ్చినటువంటి వారికి
ఒక సెకండ్ మాట్లాడడానికి వాళ్ళు సమయం ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నేను ప్రాక్టీస్ మొదలుపెట్టాను ఎంబీబీఎస్ డాక్టర్గా వచ్చి కర్నూలు మెడికల్ కాలేజ్ స్టూడెంట్ని. అప్పుడు రెండు రూపాయలతో వైద్యం మొదలుపెట్టాను. టూ రూపీస్ ఒక పేషెంట్కి టూ రూపీస్ ఇచ్చేది. అట్లా చాలా సంవత్సరాలు అట్లే అయింది. తర్వాత త్రీ రూపీస్, తర్వాత ఫైవ్ రూపీస్, తర్వాత టెన్ రూపీస్, ఇప్పుడు ఫిఫ్టీ. ఈయన నా పేషెంట్. ఎప్పుడు ఏదైనా ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి వస్తుంటాడు. ఈ రమణారెడ్డి నా బంధువు. ఇది.
పురస్కార గ్రహీతలు చిరు సన్మాన కార్యక్రమం.
మన సింహపురి అంటేనే ఎంతో ప్రాచీన కాలం నుంచి కూడా కళలకు.